హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL properties and constructions. ఈ వీడియోలో మీకు చూపించే ఈ హౌస్ అయితే అతి తక్కువ కాస్ట్లో వస్తుంది. సో మనకి ఇండిపెండెంట్ హౌస్ డబుల్ బెడ్రూమ్ అండి. సో మనకి మెయిన్ రోడ్డుకి నియర్గా కావాలనుకుంటే మనకి అన్ని ఫెసిలిటీస్లో ఉన్న ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి అయితే ఉంది. సో మీకు జూమ్ చేయించిందంతా కూడా మీ మెయిన్ రోడ్డు. సో మీకు ఫస్ట్ ఫ్రంట్ ఎలివేషన్ చూపిస్తున్నాను. సో మంచి వేరియేషన్తో మనకి ఎలివేషన్ అయితే డిజైన్ చేశారండి. సో మనకి ఫ్రంట్ గేట్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ గేట్ అయితే ఇచ్చారు. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో మనకి మెయిన్ వాల్ ఎంట్రన్స్ మెయిన్ వాల్కి అంతా కూడా మనకి టైల్స్ అయితే డిజైన్ చేశారు. మెయిన్ డోర్ కూడా మనకి కొంచెం న్యూ మోడల్గా మనకి సన్గ్లాస్ డోర్ అయితే విత్ విండోతో మనకి డిజైన్ చేశారండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. చూసిన తర్వాత యాడ్ నెంబర్ ఖచ్చితంగా చెప్పాలండి, చెబితే ఆ ప్రాపర్టీస్ సంబంధించిన డీటెయిల్స్ అయితే మేము ఇస్తాము. సో పూర్తిగా వీడియో చూస్తే మీకు ప్రైస్ కానీ లొకేషన్ కానీ అన్నీ కూడా దీంట్లోనే చెప్తాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హాల్ అండి, హాల్ ఏరియా. ఇదంతా ఫ్లోరింగ్ అంతా కూడా మనకి గ్రానైట్ డిజైన్ చేశారు. సో మీకు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా యూపీవీసీ స్లైడింగ్ విండోస్ అండి. సో మీకు మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్తోనే ఇచ్చారు. పైన జిప్సమ్ సీలింగ్ కూడా. సో మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండి. సో కాంప్రమైజ్ అవ్వలేదు ఎక్కడ కూడా మెటీరియల్ విషయంలో. సో మీకు వాల్ పెయింటింగ్స్ కూడా మొత్తం కూడా డిజైన్ చేశారు. ఇదంతా టీవీ యూనిట్ క్యాబిన్ అండి. సో మాన్యువల్గా సన్ గ్లాసు ప్లైవుడ్తో డిజైన్ అయితే చేశారు. సో ఇదంతా చూశారుగా, చక్కగా డిజైన్ చేశారు మంచి పెయింటింగ్స్తో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనకి vijayawada singnagar పైపులో నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఇది కండ్రిక కార్పొరేషన్లో వస్తుందండి. సో మనకి మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూము. సో ఈ హౌస్ అయితే రేట్ అయితే తగ్గించారండి. సో ఫైనల్ కాస్ట్ అయితే 53 లక్షలు చెప్తున్నారు. ఇంతకుముందు అయితే మనకి 58 లక్షలు అలా చెప్పారు. ఇప్పుడైతే 53 లక్షలకి అయితే ఫైనల్గా ఇచ్చే ప్రపోజల్ అయితే మనకి చెప్పారు. సో డబుల్ బెడ్రూమ్ మెయిన్ రోడ్కి దగ్గరగా మనకి అతి తక్కువ కాస్ట్లో వస్తుంది కాబట్టి ఈ ప్రాపర్టీ అయితే మీ అందరికీ ముందుకు తీసుకురావడానికి ప్రమోట్ చేశాము. సో ఇదంతా కిచెన్ ఏరియా అండి. సో టోటల్గా ఇది 84 స్క్వేర్ యార్డ్స్ అండి, 84 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకి బెడ్రూమ్లు కూడా చాలా విశాలంగా ఉన్నాయి, కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. మనకి పూజా మందిరం కూడా ఇచ్చారు. 100% వాస్తు ప్రకారం కట్టారండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మెయిన్ రోడ్డుకి దగ్గరగా డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే మనకి ఈ ప్రైస్లో అయితే మనకి రెడీగా ఉంది. సో ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. మనకు మొత్తం కూడా కబోర్డ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉంది. సో పైన జిప్సమ్ సీలింగ్ చూశారు కదా. ఇది పడమర ఫేసింగ్లో ఉంటుందండి, వెస్ట్ ఫేసింగ్. ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్డు. సో మీరు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఈ హౌస్ అయితే. మీకు నచ్చితే KVL properties వాళ్ళు మాట్లాడుకు మంచి ప్రైస్కి మీకు ఈ ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. సో మీకు అన్ని అప్రూవల్స్ ఉన్నాయి, బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ తీసుకుని ఈ హౌస్ అయితే పర్చేస్ చేయొచ్చు. సో ఈ హౌస్ అయితే మీకు చూడాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్కి అయితే కాల్ చేయండి. ఇదంతా కూడా తూర్పు వైపు సందండి. సో మన కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ఇచ్చారు. పైన వేస్టేజ్ సామాన్ అనేది పెట్టుకోవడానికి కూడా డోర్ ఒకటి ఇచ్చారు. సో మీరు చూడొచ్చు, ఇదంతా కూడా కామన్ బాత్రూమ్. మన ఇండియన్ కమోడ్స్ ఇచ్చారండి. ఇదంతా కూడా టైల్స్ మంచి డిజైన్గా అయితే ఇచ్చారు. సో మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి. ఫైనల్ పెయింటింగ్స్ మాత్రమే ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ హౌస్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.